తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త. ఈరోజు తారీఖు చూసుకోవచ్చు, పదహారు ఒకటి రెండు వేల ఇరవై ఐదు గురువారం రోజు మనకి ఈ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. Rythu Bharosa రెండు వేల ఇరవై ఐదు డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఎకరం, అరెకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు, ఐదు, పది, పదిహేను, ఇరవై ఎకరాల వరకు రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ పెద్ద శుభవార్త అనమాట. ఇంకొక ఇరవై నిమిషాల్లో మీ అందరి ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే జమ కాబోతున్నాయి అనమాట. ప్రభుత్వం ఆల్రెడీ మనకైతే విడుదల చేయడం అయితే జరిగింది. ఆల్రెడీ డబ్బులు అయితే పడుతూనే వస్తున్నాయి. నిన్న దాదాపుగా చాలామంది రైతుల ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే పడడమే జరిగింది. నేను ఆల్రెడీ చెప్పాను అర్ధగంటలో డబ్బులు అయితే పడుతున్నాయని చెప్పేసి. అన్నట్టుగానే ప్రతి ఒక్కరి ఖాతాల్లో నిన్న డబ్బులు పడ్డాయి. మరి మిగతా వాళ్ళకు కూడా ఈ రోజు అయితే ఈ ఇరవై నిమిషాల్లో వచ్చేసి నేను చెప్పే ఈ రైతులకైతే డబ్బులు అయితే పడబోతున్నాయి. ఆల్రెడీ ఎవరెవరికి అనే దాని గురించి లిస్ట్ కూడా వచ్చింది. అలానే ఏ ఏ జిల్లా వారికి అని కూడా మనకైతే లిస్ట్ మొత్తం విడుదల చేయడం అయితే జరిగిందనమాట. ఈ లిస్ట్లో వచ్చేసి మీ యొక్క జిల్లా వివరాలు ఉన్నాయా లేవో చెక్ చేసుకోండి. అలానే మీకు ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా చెక్ చేసుకోండి. మీకు డబ్బులు వస్తున్నాయా లేవా అని చెప్పేసి మీకే క్లారిటీ వస్తుంది అనమాట ఈ వీడియో చూస్తే. ఓకే, మీరు అంతకన్నా ముందు ఏం చేస్తారంటే ఇప్పటివరకు మీకు Rythu Bharosa డబ్బులు పడ్డాయా లేవా అని చెప్పి కామెంట్ చేసి, ఒకవేళ మీకు డబ్బులు కనుక పడకపోతే అన్న ఇప్పటివరకు డబ్బులు రాలేదు అన్న అని చెప్పి అయితే కామెంట్ చేసేయండి అనమాట. ఓకే, ఇక మనం మరి కాస్త ఆలస్యం చేయకుండా ఇక్కడ టైం చూసిన ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ ముందుగా ప్రభుత్వం ఎకరానికి ఎన్ని వేల రూపాయలు డబ్బులు ఇస్తుంది, ఏడు వేల ఐదు వందల రూపాయల లేకపోతే పదిహేను వేల రూపాయల మీ అందరికీ అందజేస్తుంది అన్న దాని గురించి మనం స్పష్టంగా అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రభుత్వం ఆల్రెడీ మనకి వానాకాలం సీజన్ సంబంధించి ఏడు వేల ఐదు వందలు rythu bandhu అయితే మనకైతే ఇవ్వలేదు. అలానే ఇప్పుడు ఏదైతే ఇక్కడ మనకి యాసంగి సంబంధించి ఉందో ఇప్పుడు కూడా ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే మనకైతే ఇవ్వాలి, అవి కూడా అయితే ఇవ్వలేదు. అయితే ఇక్కడ ప్రభుత్వం ఏమంటుందంటే మీకు వానాకాలం డబ్బులు అలానే ఇప్పుడు యాసంగి డబ్బులు రెండు కలిపి మీకు ఎకరానికి పదిహేను వేల చొప్పున మేమైతే అందజేయడం అయితే జరుగుతుంది. కానీ రైతు సోదరులకి ఒక విజ్ఞ అంటే మనకేమంటారు ఒక కండిషన్ అయితే పెట్టడం జరిగిందనమాట. ఆ కండిషన్ ఏంటిదంటే సాగు చేసే భూములకు మాత్రమే మేము Rythu Bharosa అనేది అయితే అందిస్తున్నాం, సాగు చేయకుంటున్న భూములు ఎవరైనా ఉంటే మాత్రం వారికైతే మేము ఒక్క రూపాయి కూడా చెల్లించట్లేదు అని చెప్పి ప్రభుత్వం చెప్పిందనమాట. స్పష్టంగా కూడా నేను ఆల్రెడీ అంతకుముందు చెప్పాను మీకు చాలాసార్లు వీడియోలలో కూడా, ఖచ్చితంగా సాగు చేయండి, సాగు చేసే భూములకే ప్రభుత్వం అయితే ఇస్తుంది అని చెప్పి చాలామందికి చెప్పాను. కానీ చాలామంది ఏమనుకున్నారంటే ఇంతకుముందు గత ప్రభుత్వం ఎలా మనకి రాళ్ళు గుట్టలు కొండలు ఉన్నా ఎలా ఉన్నా మనకి రిజిస్ట్రేషన్ ఉండుంటే మనకైతే తప్పకుండా డబ్బులు అయితే Rythu Bharosa పడాయి అనమాట ఆ ఎకరానికి. కానీ ఈసారి మనకి కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చేసిందంటే సాగు చేసి మనకి అందులో ఏదో ఒక సాగు భూమి చేసిన ఉంటే వాళ్ళకి మాత్రమే డబ్బులు ఇస్తుంది. మిగతా సాగు చేయకుండా ఖాళీగా బీడున్న భూములు ఉంటే మాత్రం వాటికి ఒక్క రూపాయి కూడా చెల్లించట్లేదు అనమాట. ఆ భూముల్ని బీడు భూములుగా గుర్తిస్తుంది అనమాట. దాన్ని మీకు సర్వే కూడా ఒకటి కొనసాగించడమే జరుగుతుంది. ఆ సర్వే గురించి కూడా మీ అందరికీ స్పష్టంగా చెప్పాను. ఏంటిదంటే ఇక్కడ సర్వే అనేది మనకి శాటిలైట్ మ్యాపింగ్ ద్వారా మనకి మొన్న జనవరి పదిహేనో తారీఖు నుంచి పదహారు పదిహేడు ఆ మూడు రోజుల్లో సర్వే మ్యాపింగ్ చేస్తామని చెప్పారు. పద్నాలుగో తారీఖు నుంచి ఆ సర్వే మ్యాపింగ్ యొక్క వివరాలను స్వీకరించి ఆ తర్వాత Rythu Bharosa విడుదల చేస్తామని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పారనమాట. మీకు దాని గురించి కూడా చూపిస్తాను.
మీకు డబ్బులు పడాలంటే తప్పకుండా మీరు సాగు చేసే భూమి అయి ఉండాలి అని చెప్పేసి మనకు సీఎం రేవంత్ రెడ్డి గారే స్పష్టత ఇవ్వడం జరిగింది. జనవరి ఐదు నుంచి ఏడు వరకు దరఖాస్తు స్వీకరించే అవకాశం ఉంది. సంక్రాంతి పద్నాలుగు, ఇక్కడ చూసుకుంటే జనవరి పద్నాలుగు నుంచి ఈ స్కీమ్ అమలు చేయాలని కేబినెట్ భేటీ సమావేశాలు అయితే నిర్ణయించినట్టయితే సమాచారం. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి పద్నాలుగో తారీఖు నుంచి ఈ ఇవైతే స్కీమ్స్ అయితే మనకైతే నిర్వహిస్తామని చెప్పేసి చెప్పారనమాట. అంటే ఈ టూ డేస్లో మీకు మ్యాపింగ్ గురించి అంటే వివరాలు అయితే మీకు తప్పకుండా వస్తాయి. మనకి దాని గురించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను వీడియో చేసి మీ అందరికి అందించడానికి ట్రై చేస్తాను అనమాట. ఓకే, ఇంకా మీకు ఏ డౌట్ ఉన్నా తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే గైస్, ఇంకా ఏ చిన్న డౌట్ ఉన్నా ఒక కామెంట్ చేశారని చెప్పి నేను అనుకుంటున్నాను. ఓకే, ఇంకా మీకు ఏ డౌట్ ఉన్నా కామెంట్ చేసేయండి. ఈ వీడియోని మీ తోటి రైతులకైతే షేర్ చేసేయండి అనమాట. ఓకే, ఇక్కడ మీరు చూసుకుంటే సాగు చేసే భూమి Rythu Bharosa మనందరికైతే ఇస్తుందన్నమాట. సాగు చేయండి, సాగు చేసే వారికి Rythu Bharosa అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. Okay, thanks for watching. Thank you guys. జై హింద్.